మీడియా మిత్రులకు, నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న మా మహిళా నాయక నాయకురాలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, పార్టీ అధినేత గౌరవనీయులు kcr గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూనే చాలా విషయాలు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గులాబీ జెండా పట్టినప్పుడు, టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు తెలంగాణ రాష్ట్రం ధ్యేయంగా kcr గారు ఆంధ్ర నాయకులను ఎండగడుతూ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మహామహా నాయకులు ఉద్యమాన్ని అణిచివేయాలని kcr గారిని అనేక విధాలుగా బాధలు పెట్టినప్పటికీ పట్టువదలని విక్రమార్కుడిలాగా గులాబీ జెండా పట్టుకుని మరి అడుగులో అడుగేసుకుంటూ ఒకరిని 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 కలుపుకుంటూ రాష్ట్రమంతా మెచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినారు. అందరూ కలిసి వచ్చారు. kcr గారంటే ఒక నమ్మకం, ఒక్క తెలంగాణ రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా kcr గారంటే అందరికీ తెలుసు. kcr వేరు, బీఆర్ఎస్ వేరు కాదు. బీఆర్ఎస్ఏ kcr, కేసీఆరే బీఆర్ఎస్. టీఆర్ఎస్ అంటేనే kcr గారు. టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన అనే ఉద్దేశంతో స్థాపించినప్పటికీ అనేక ఇబ్బందులు, అనేక ఆటంకాలు కల్పిస్తుంటే తప్పని పరిస్థితిలో తన ప్రాణాన్ని పణంగా పెట్టైనా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి నిర్ణయం తీసుకొని తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు kcr గారు. ప్రపంచమంతా kcr అంటే ఎంత గౌరవం ఉందో ఈరోజు వారి పిల్లల్ని కూడా అంతే గౌరవిస్తారు. కానీ ఇలాంటి సందర్భంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కూడా నా బాసులు ప్రజలే అని చెప్పి, నా బాసులు ఢిల్లీలో ఉండరు, నా బాసులు గల్లీలో ఉంటారని చెప్పి ప్రజల నిర్ణయాలను, ప్రజల కష్టాల్ని గమనిస్తూ వాళ్ళకు కావాల్సిన అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తెలంగాణ ప్రజల్ని ఒక గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉంచున్నారు kcr గారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఈరోజు బీజేపీకైనా కాంగ్రెస్ పార్టీకైనా హడలెత్తిచ్చే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మొన్న ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయినా, పార్లమెంట్ ఎన్నికలలో సీట్లు రాకపోయినా ప్రజలు మాత్రం మళ్ళీ కేసీఆరే కావాలి, మళ్ళీ బీఆర్ఎస్ఏ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తా ఉన్నారు. అడుగడుగునా క్షేత్రస్థాయిలో ఇది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇలాంటి ప్రస్థానంలో పార్టీ ఈరోజు ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నప్పుడు kcr గారు ఇరవై నెలలుగా వాస్తవంగా మరి ప్రజలు ఏం కోరుకుంటున్నారు దాన్ని బట్టి మనం ముందుకు అడిగేద్దామని చెప్పి మొన్న ఏప్రిల్ ఇరవై ఏడు వరకు కూడా వారు స్వయంగా ప్రజాక్షేత్రంలోకి రాలేదు. పార్టీ పుట్టినరోజు పండగ నాడు ఆ రోజు మరి మనందరికీ తెలుసు, పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి తానేం చెప్పదలుచుకున్నారో చెప్పినారు. బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రస్థానం, బీఆర్ఎస్ పార్టీ యొక్క గౌరవం ఇంకా పెద్దగా పెరిగేటట్టుగా వారు ప్రవర్తించిన తీరు దేశమంతా ఒక చర్చ అయింది. రేవంత్ రెడ్డి గారు దాన్ని ఓర్చుకోలేకపోయినారు. నన్ను ఒక్క ఒక్కసారి కూడా యాద్ చేయకపోయా kcr, కాంగ్రెస్ పార్టీని కూడా యాద్ చేయకపోయా kcr అని చెప్పి ఓర్చుకోలేని పరిస్థితి. అంత గొప్పగా kcr గారి ప్రసంగం ఉండే. మన పార్టీ ఏంది, పార్టీ పుట్టింది ఎట్లా, ప్రస్థానం ఏంది, భవిష్యత్ ఏంది అనే విషయాల గురించి చాలా కూలంకుషంగా kcr గారి ప్రసంగంలో మనందరికీ అర్థమైనప్పటికీ ఎందుకో కవిత గారికి మాత్రం అది అర్థం కానట్టుంది. పార్టీ ఎంత ఉంటే ఎంత, పోతే ఎంత అంటే కవిత గారు మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి రెండు సార్లు మీకు పార్లమెంటు నియోజకవర్గంలో రెండు సార్లు బీఫామ్లు ఇచ్చే అవకాశం ఇచ్చింది పార్టీ, రెండు సార్లు మీకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది పార్టీ. ఎట్లా మర్చిపోయినారు మీరు? ఏ విధంగా మర్చిపోయినారు మీరు? పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటున్నారు. క్షేత్రస్థాయిలో అడుగు పెట్టండి. ఈరోజు పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని నిలదీసే పరిస్థితి వచ్చింది. మీకు మీరుగా మీకు మీరుగా మీ స్థాయిని తగ్గించుకున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు సమిష్టి నిర్ణయం kcr గారు విధంగా సత్యవతి అక్క చెప్పినట్టు ఇది ప్రజలందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారు. ఎందుకంటే మీది రక్తబంధమే కావచ్చు, మీరు కన్న కూతురు కావచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీని kcr గారు ఒక కన్న తండ్రిలాగా కోట్లాది మంది ప్రజలు ఈరోజు kcr గారిని బాపు అని పిలుచుకుంటారు. నువ్వు నాన్న అని పిలుస్తావో ఏం పిలుస్తావో తెలియదు, కానీ kcr గారిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాపు అని పిలుచుకుంటారు. అంత గొప్పగా ఆ బంధం అనేది kcr గారితో ముడిపడి ఉంది, బీఆర్ఎస్ పార్టీతో ముడిపడి ఉంది. బీఆర్ఎస్ పార్టీ నీకు నచ్చలేదేమో కానీ కేసీఆరే బీఆర్ఎస్, బీఆర్ఎస్ఏ kcr. అలాంటి పార్టీని ఈరోజు ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడినారు. కోట్లాది మంది ప్రజలు మళ్ళా బీఆర్ఎస్ఏ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. ఇట్లాంటి సందర్భంలో ముఖ్యంగా kcr గారు కొంత మానసికంగా ఒత్తిడిలో ఉన్న సందర్భంలో ఒక కన్న కూతురుగా మీరు చే చేయాల్సిన కామెంట్స్ అవి కావు, మీరు మాట్లాడాల్సిన విషయాలు అవి కావు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఒక మాట అన్నారు, ఉంటే ఎంత పోతే ఎంత అన్న అన్నారు అంటే అది kcr గారు అన్నట్టుగా మనం భావిస్తా ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. పార్టీకి అనేక మంది ద్రోహం చేసినారు, అందులో మీరు కూడా ఒకరిగా మిగిలిపోవాలనుకుంటే మేము చేసేదేం లేదు. మీ భుజం మీద తుపాకీ పెట్టి ఎవరు కాలుస్తున్నారో మాకు తెలియదు, కానీ ఈరోజు మీరు నిన్న ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడినారో అవి ఏవి కూడా ప్రజలు ఆమోదించే విధంగా లేదు, పార్టీ ఆమోదించే విధంగా లేదు. అందుకే ఈరోజు kcr గారు నిర్ణయం తీసుకున్న విషయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా, మీడియా కూడా గమనించాలి, వారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మరి లైక్స్ వస్తూ ఉంటాయి. నిన్నటి నుంచి అన్ఫేవర్గా వస్తున్నాయి, నిన్నటి నుంచి వేల సంఖ్యలో అన్ఫేవర్గా అన్ఫేవర్గా వస్తూ ఉన్నాయి తనకి. తను ఏం మాట్లాడిందో వాటన్నిటికీ అన్ఫేవర్గా పెడతా ఉన్నారు. అంటే ఎంతమంది మిమ్మల్ని డిస్లైక్ చేస్తారో మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఈరోజు పార్టీ చాలా సీరియస్గా ఇట్లాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. తన పర భేదం లేదు kcr గారికి, పార్టీకి తన పర భేదం లేదు. ఏ విధంగా అయితే పది మంది ఎమ్మెల్యేలు పార్టీకి ద్రోహం చేసి బయటికి పోతే పార్టీ ఏకకంఠంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని పోరాటం చేస్తుందో, ఈరోజు మీరు కూడా పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని మాట మాట్లాడిరంటే పార్టీకి ద్రోహం చేసినట్టే లెక్క. మీరు కూడా దాన్నే దృష్టిలోకి తీసుకొని ఈరోజు మంచి నిర్ణయం kcr గారు తీసుకున్నారు. మా అధినేత, మా పార్టీ అధినేత kcr గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా హర్షిస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మండలాలలో క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడికక్కడ రెస్పాన్స్ అట్లనే వస్తూ ఉంది. సో కేటీఆర్ కవిత గారు తనకు తానే తనకు తానే గొయ్యి తవ్వుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది. మరి ఎవరి మార్గదర్శకంలో ఎవరి ఎవరిని ఫాలో అవుతూ ఇవన్నీ మాట్లాడినారో వారికి కాలమే బుద్ధి చెప్తుంది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ మరి పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం.